దేవా ఫ్రెండ్స్ అయితే కటౌట్స్ కొడుతూ ఉంటారు. దేవా ఎప్పుడో ఎక్కడో మూల కనిపించేవాడ్రా, ఇప్పుడు చూడు ఎంత కలకల్లాడిపోతున్నాడో అని అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. దేవా మిథునాన్ని చూసి అలా మాట్లాడుకుంటూ నిజంగా దేవాకి మిథున రావడం కలొచ్చేసిందిరా అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక దేవా మిథున ఫోటో కలిసి ఉండడం చూసి దేవా అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వీడేంటి దీన్ని ఎప్పటి నుంచి బయటకు పంపించేద్దామా అని చూస్తే వీళ్ళు నా కటౌట్ ఏకంగా ఊరు మొత్తం పబ్లిసిటీ చేశారు అని చెప్పి వాళ్ళనైతే చితకబాదుతూ ఉంటాడు. మీరు అసలు ఏం చేశారా, దాన్ని ఎప్పుడు ఎప్పుడెప్పుడా నా ఇంట్లో నుంచి బయటకు పంపించేద్దామా అని చూస్తే మీరు అందరికీ మా ఇద్దరం భార్యాభర్తలమని పబ్లిసిటీ చేస్తున్నారా అని అయితే చితకబాదుతూ ఉంటాడు. ఏంటన్నా వాళ్ళని కొడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్. అలా అడ్డేసరికి కొట్టాలా చంపాలా వీళ్ళు చేసిన పనికి అని అంటే నువ్వు పంపిన ఫోటోయే కదా అది అని అయితే అంటూ ఉంటారు. ఏంటి ఆ ఫోటో నేను పంపానా, మీకు బుర్ర పనిచేయడం లేదా, తన ఫోటో నా ఫోటో ఎందుకు పంపిస్తాను అని అయితే అంటూ ఉంటాడు దేవా. ఆ మాటలకి నువ్వు పంపిన ఫోటో నీ సెల్ నుంచే వచ్చింది చూడు అనేది అంటూ ఉంటారు. అయితే ఈ పని ఎవరు చేశారు అని అయితే దేవ అయితే షాక్ అవుతూ ఉంటాడు. నేను పంపడం ఏంటి, అసలు నేను ఆ ఫో మీకు అసలు ఫోటోయే పంపలేదు, అలాంటిది మా ఇద్దరు ఫోటో ఎవరు పంపాను పంపారు అనేది ఆలోచిస్తూ ఉంటాడు. ఇదంతా దాని పనే అయి ఉంటుంది అని చెప్పేసి అయితే దేవయ్య అయితే మిథున మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక మిథున అయితే దేవా ఫోటో దేవాది మిథున ఫోటో కలిపి అయితే వాళ్ళ ఫ్రెండ్స్కి పంపిస్తూ ఉంటుంది. ఆ విషయం తెలియక దేవయ్య అయితే వాళ్ళ ఫ్రెండ్స్ని కొడుతూ ఉంటాడు. ఇక దేవయ్య అయితే మిథున మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు మిథున చేసిన పనికి. ఇక మిథున దగ్గరికి వచ్చి మిథున మీదకి ఫైర్ అవుతూ ఉంటాడు.